ఫస్ట్ దండం పెట్టాలి కదా పొయ్యికి.
లేదు, నమస్కారం.
పొంగడాలు, అరిసెలు, బెల్లం. ఇదిగో అండి, మా అమ్మల ఇంట్లో అయితే మేము ఇప్పుడు అరిసెలు పొంగడాలు ప్రిపేర్ చేస్తున్నాము. ఇదిగో నానబెట్టుకున్నాము, 3 అవర్స్ నానబెట్టుకున్నాము బియ్యము. పొంగడాలు అయితే చేస్తున్నాము. అందరూ తినాలనిపిస్తుంది పొంగడాలు. మా చిన్నోడు చేయమమ్మి అన్నాడు. సరే, మా చెల్లికి నాకు వచ్చు కదా, చేస్తామనేసి. ఇదిగోండి, ఇవి బియ్యము, రేషన్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యమే బాగుంటాయి అరిసెలు పొంగల్కి. ఇవైతే 3 అవర్స్ నానబెట్టుకున్నాము బియ్యము. 3 అవర్స్ నానబెట్టిన తర్వాత మిల్లుకి తీసుకెళ్ళి అమ్మ ఒక పిండి పట్టించి తెచ్చింది. ఫైన్గా అయిపోవాలి పిండి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో బెల్లం వేస్తాం ఫస్ట్ కదా. బెల్లం కేజీ పిండికి అర కేజీ బెల్లం వేసుకుంటాము. 2 కేజీల పిండికి కేజీ పావు వేసుకుంటాం బెల్లము. అప్పుడే బాగుంటాయి, బాగా వస్తాయి మంచిగా అరిసెలకి. వాటర్ వేసుకో, ఎక్కువ వేయకూడదు. ఇదిగో అండి, బెల్లం అయితే వేసాము. ఇది కరగాలి. సగం అరిసెలకి, సగము పొంగల్ కాబట్టి ఇదిగోండి, మేము 1 కేజీ బియ్యం పిండికి అర కేజీకి ఎక్కువ వేసాం బెల్లము. ఇది కరగాలి బాగా. దీనికి కావాల్సిన కొబ్బరి ముక్కలు, నెక్స్ట్ నువ్వులు, నువ్వులు లేవు లత, నువ్వులు దాంట్లో ఉన్నాయి నువ్వులు. నెక్స్ట్ కొబ్బరి ముక్కలు అరిసెలు పొంగడాలకి ఎక్కువ వేస్తే బాగుంటాయని సంబంధి. ఇదిగోండి, నెక్స్ట్ ఇలాచీ పౌడర్ చేస్తుంది అమ్మ. ప్రస్తుతానికైతే మేము అలాగా ఇది పాకం అయ్యాక అప్పుడు అన్ని చేస్తాం. వచ్చామండి, ఏం తెలియదు, అరిసెలు పొంగడాలు బూర్లు ఇవేం తెలియదు. మా అమ్మకి ఏంటో తెలుసు, మా అమ్మకి కుడుములు, కుడుములు అంటే ఇడ్లీ అండి. ఇడ్లీ ఇదిగో ఈ గిన్నెల్లో పెడతారు కదా, అమ్మ ఆవిరి ఉడికిస్తారు కదా, కుడుములు అంటారు మా అమ్మ.
తాటి కుడుములు.
తాటి కుడుములు, నీటి కుడుములు, ఇడ్లీలు, నెక్స్ట్ అప్పాలు, ఇవన్నీ మా అమ్మకి తెలుసు బాగా. ఇవి తెలియదు కదా, అందుకే మేము ఇలాంటి దానికైతే మేము వస్తుంటాం చేయడానికి. చేయడానికైతే మేము వస్తాము. పొయ్యి దగ్గరికి లేకపోతే అస్సలు రాను. అమ్మ వండుకుంటుంది, చెల్లి తోముకుంటుంది, బట్టలు మేము ఉతికేసి ఇచ్చేస్తే వెళ్ళి ఎండేస్తే ఎండేస్తే, లేకపోతే లేదు. చాలా ఫ్రీగా ఉన్నాను. మళ్ళీ మా ఇంటికి వెళ్ళిన తర్వాత పనులు చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది ఒక వారం వరకు. ఇదిగో పాకం అయితే వచ్చేస్తుంది. ఇది లేత పాకము, ఇది లేత పాకం ఇది. ఇంకా అరిసెలు కాబట్టి కొంచెం ముదరాలి పాకం. లేకపోతే ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసేద్దామా? నీళ్ళు వస్తాయి కదా. చూడండి.
ఎయ్యి.
ఎక్కువ వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. చూడు, సరిపోతుందా?
సరిపోతుంది, సరిపోతాయి.
ఇగో ఇప్పుడు వేస్తున్నాం కదా, వాటర్ బయటకు వస్తుందని ఫస్ట్ వేసేసాను. పాకం, లేత పాకం వచ్చేటప్పుడే వేసేసాను. అది కొంచెం ముదర పాకం వచ్చేటప్పుడు పిండి వేసేసి, బియ్యం పిండి వేసి కలుపుకుంటాను. ఇంకా రావాలి, ఇంకా రావాలి.
తగినంత ఇదేం కేసులు నువ్వుల కేసు కావాలి. ఇలాచీ పౌడర్ ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. నువ్వుల కేసు అరిసెలు నువ్వులు వేస్తే అందంగా ఉంటుంది. కలర్ ఇలా ఉందని అనుకోకండి, ఇది నల్ల బెల్లము. కానీ ఎక్కువగా బెల్లంతో తింటే బాగుంటుంది. అరిసెలు చేస్తే మంది అరిసెలు అది అంటే చీనీతో అరిసెలు చేస్తే మంది, కానీ చీనీతోని అంతగా బాగుండదు. టేస్ట్ అయితే బాగుంటుంది, హెల్త్కి బాగుండదు. అందుకే మేము బెల్లంతో చేస్తాం. మంచిగా మేము వేసేసింది. ఇప్పుడు పిండి వేసుకుంటున్నాము.
నీకు పిండి వేసి
ఈ మాదిరి అంటే ఎంత మూట వేస్తే బాగుంటుంది అరిసి. వారం 2 రోజులు.
నూనె మరగలే.
ఆ?
నూనె మరగలేదు.
ఇంక మరగలేదా? సరే, ఆఫ్ చేస్తాను. ఇందులో వేసి ఫ్రై చేసిన తర్వాత దీంట్లో వేస్తాం. పేపర్ మీద లేకపోతే కాటన్ క్లాత్ మీద వేస్తే ఆయిల్ పీల్చుకుంటుంది అండి. ఇలా చిన్న లడ్డూలా చేసి వేసేస్తాము. నూనె కాగిందా లేదా అనేసి. అయింది. ఇప్పుడు 2 రోజుల వరకైనా మంచిగా ఉంటుంది. ఫ్రై అవుతుంది, డీప్ ఫ్రై, మరీ డీప్ ఫ్రై అయిపోకూడదు. నూనె వేయద్దు. కలర్ వచ్చి బెల్లంతో చేస్తాం కదా, హెల్దీగా ఉంటుంది. ఇది అన్నీ ప్రిపేర్ అయినప్పటికీ కాస్త టైం పడుతుంది. ఇప్పుడు చూసి అన్ని కలర్స్ వెళ్తున్నాయి. నేత పాకం వచ్చేసింది. ఇగోండి పొంగడాలకి అరిసెలు ఫస్ట్ వేస్తాం కదా, ఇప్పుడు పొంగడాల పాకం ఇది. పొంగడాలకి లేత పాకం రావాలి, అరిసెలకి ముదురు పాకం. బెల్లం అయితే నల్లగా ఉన్నది, కొంచెం కలర్ ఒకలా వస్తుంది. టేస్ట్ అయితే బాగుంటుంది, కాకపోతే కలర్.
పప్పు వేడి
అమ్మా సప్పుడు సప్పుడు అమ్మా.
అప్పుడు వచ్చిన తర్వాత రికార్డింగ్ చేస్తాను.
ఎయిట్.
నేను పెడతాను, పెడతాను గుర్తొని.
సాయి పడతాడా? సాయి పట్టు. ఇంకో క్లాత్ ఉంది.
చేతే, చేతే నాకు.
ఇగో.
సరే.
ఈ క్లాత్.
సాయి, పట్టుతావా?
పట్టుకుంటా.
పట్టు. అమ్మ పిండేస్తుంది.
ఇలా పట్టు.
ఆగండి, ఆగండి, పట్టుకుంటాను.
వేసా జల్దీ కర్.
ముగ్గురము ఇప్పుడు చేస్తాము. ఒకరు పట్టినోళ్ళు, ఒకరు తిప్పినోళ్ళు, ఒకరు వేసినోళ్ళు. వేడి నీరు, వేడి. ఇప్పుడు చూపించండి వాటర్. ఇగో అండి, ఇప్పుడు నీరు పెట్టుకున్నాము. నీరు వేడెక్కాయంటే దాంట్లో వేసి కలుపుకుంటాం పొంగడాలకి.
పలచన చెయ్యి, మంటలను చెయ్యకు, చిన్న చెయ్యి.
అలాగే, అలాగే, అలాగే.
ఉప్పు వేసి, ఇది ఉప్పు.